శ్రీ గురుచరిత్ర అధ్యాయం పద్దెనిమిది శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతి అయినమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు స్వామి శ్రీ గురుని లీలలు ఇంకా వినిపించవలసింది అని ప్రార్థించాడు సిద్ధయోగి ఇలా చెప్పారు నాయనా అంతవరకు గుప్తముగా ఉన్న శ్రీ గురుని మహిమ ఈ లీల వలన లోకానికి వెల్లడైంది ఇక శ్రీగురుడు తమ గుప్త జీవితము విడిచిపెట్టి లోక ప్రసిద్ధుడై అతడి నుండి వరిణా సంగమము చేరి అక్కడి నుండి కృష్ణా తీరములో నున్న తీర్థాలలో స్నానము చేస్తూ కృష్ణ పంచనది సంగమానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరములు నివసించారు అక్కడ శివ భద్ర భోగవతి కుంభి సరస్వతి అను మహాపవిత్రమైన ఐదు నదులు ఒకటై కృష్ణానదిలో కలుస్తాయి అందువలన దీని మహిమ పురాణాలలో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తించబడింది అక్కడెన్నో తీర్థాలు ఉన్నాయి అక్కడి నుండి తూర్పున అమరపురం అనే గ్రామంలో అమరేశ్వరుడు ఆయన సన్నిధిలో అరవై నాలుగు మంది యోగినులు నివసిస్తున్నారు అమరేశ్వర లింగం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే అక్కడ వేణి నదిలో కలిసిన కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తున్నది అక్కడకు ఉత్తర దిక్కున శుక్ల తీర్థము ఉదుంబర వృక్షము దగ్గర పాపనాశ తీర్థము తీర్థము వరద తీర్థము ఉన్నాయి సంగమములో శక్తి తీర్థము చామర తీర్థము కోటి తీర్థము ఉన్నాయి అవన్నీ అపారమైన మహిమ గలవే అచ్చటి కృష్ణ పంచగంగలో స్నానము చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి అది గొప్ప తీర్థక్షేత్రము దాని దర్శనము చేతనే అభిష్ణాలు నెరవేరుతాయి అచ్చటి మేడి చెట్టు సాక్షాత్తు కల్ప వృక్షము ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికే శ్రీ గురుడు అక్కడ అంతకాలము నివసించారు శ్రీ నృసింహ సరస్వతి స్వామి ప్రతిరోజు భిక్షకు అమరపురానికి వెళుతుండేవారు ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు పరమ సాత్వికుడు కేవలం యాయావార వృత్తితో జీవిస్తుండేవాడు అతనికి ఒక కుమారుడు ఒక కుమార్తె ఉన్నారు అతడి ఇంటి ముందు తుమ్మ పాదు ఒకటి ఉండేది అతనికి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ కుటుంబం ఆ కూర వండుకొని తినేవారు అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచ యజ్ఞాల సక్రమముగా సక్రమంగా నిర్వర్తిస్తూ అతిథులను తమ శక్తి శక్తిని అనుసరించి సేవిస్తుండేవాడు ఒకరోజు శ్రీ గురుడు అతని ఇంటికి భిక్ష వెళ్ళారు ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు ఆ రోజు ధాన్యం లభించకపోవడం వలన వారు తమ ఇంటి ముందున్న తుమ్మకాయలు కోసి వండి స్వామికి దానిని సమర్పించారు తర్వాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము నేటితో మీ దారిద్ర్యము తీరిపోయింది అని చెప్పి నిండుగా కాసిన ఆ పాదును పీకి వేసి దాని కొమ్మలను తృంచి వేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు అది చూసి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధం ఏమిటి మనకు జీవనాధారమైన ఈ పాదులు పీకివేశారే మనం జీవించేదెలా అని బాధపడుతుంటే ఆ బ్రాహ్మణుడు సర్వము ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారంధాన్ని అనుసరించి జరుగుతుంది సేమన దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారము ప్రసాదిస్తాడే గాని ఆయన మనకెందుకు కీడు చేస్తారు ఏదైనా మన కర్మల్ అనుసరించే జరుగుతుంది నీవు బాధపడవద్దు అని ఆమెను ఓదార్చి దానిని తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో త్రవ్వాడు గడ్డపారుకు ఒక పాత్ర తగిలిన శబ్దం వచ్చింది అక్కడ త్రవి చూడగా ఒక రాగి రాగిబిందు నిండుగా బంగారు నాళాలున్నాయి ఎంతో సంతోషంతో దానిని తన భార్యకు చూపి చూశావా స్వామి ఈ లతను పీకివేయడం వలనే ఈ నిధి మనకు దొరికింది ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు వెంటనే ఆ దంపతులు శ్రీ గురుని దర్శించి ఆ వృత్తాంతము ఆయనకు విన్నవించారు అప్పుడు శ్రీ గురుడు నాయన నీవి విషయము ఎవరికి చెప్పవద్దు చెబితే సంపద నశిస్తుంది స్వధర్మాన్ని అనుసరిస్తూ భోగభాగ్యాలను అనుభవించి తర్వాత నిరామాయులై ముక్తి పొందుతారు అని జీవించి పంపారు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతి జై గురుదేవదత్త